హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసం స్పెషల్ పూజలు ఏం చేస్తున్నారండి? కార్తీక మాసం ఏమీ స్పెషల్ చేయకపోయినా తులసి చెట్టుకు మాత్రం ప్రతిరోజు పూజ చేయాలండి. నేనైతే ప్రతిరోజు చేస్తాను. తులసి చెట్టును ప్రతిరోజు పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించాలండి. ఇలా బొట్లు పెట్టుకోవాలి. మీరు ఎలా చేస్తారండి? నేనైతే ఇలా ప్రతిరోజు పసుపు కుంకుమలతో గంధంతో తులసి చెట్టును అలంకరిస్తాను. తులసి చెట్టు ముందైతే కుబేర ముగ్గు వేస్తానండి నేనైతే ప్రతిరోజు. అది వేయ ఇష్టం అండి, ఏదైనా ముగ్గు వేసుకోవచ్చు, కానీ ఈ కుబేర ముగ్గు అయితే చాలా మంచిదండి. బియ్యం పిండితోనే వేయాలండి. మనం ముగ్గు పిండి అని దొరుకుతుంది కదండి, దాంతో వేయకూడదండి. కాకపోతే బియ్యం పిండితో వేస్తే అయితే స్పష్టంగా కనబడదు, అయినా పర్వాలేదండి, బియ్యం పిండితోనే వేయాలి. చూడండి ఫ్రెండ్స్, కుబేర ముగ్గు అంటే ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కుబేర ముగ్గు ఎలా ఉందో. ఇలా నాలుగు వైపులా టూ లైన్స్ అయితే ఖచ్చితంగా వేయాలండి. ముగ్గు ఎలా వేయాలైతే మీకు స్పష్టంగా చూపిస్తున్నానండి. ఇలా పసుపు, ఈ గడులలో పసుపు అలంకరించాలండి. ఇలా ఈ కుబేర ముగ్గుకైతే ప్రత్యేక స్థానం ఉందండి. తర్వాత ఇలా కుంకుమ పెట్టాలి. ఇలా ఈ గడలలో అయితే కుంకుమ పెట్టాలండి. ఏంటి మాకు రాదా, మాకు తెలియదా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? కొంతమందికి అయితే తెలియదు కదండి, వారి కోసం అయితే చెబుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, తులసి తులసి చెట్టు అలంకరణ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మీకైతే ఉసిరి దీపం ఎలా పెట్టాలో చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా తులసి చెట్టును ముందుగా అలంకరించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉసిరి దీపాలను రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు ఉసిరికాయలు తీసుకున్నాను.
ఒక ఇత్తడి ప్లేట్లో రెండు తమలపాకులు పెట్టుకోవాలండి. నేను రెండు ఉసిరికాయలు తీసుకున్నాను కాబట్టి నాలుగు తమలపాకులను అయితే పెట్టుకున్నాను. ఇటు రెండు అటు రెండు ఉసిరికాయలను అయితే దాని మీద పెట్టుకోవాలి తమలపాకుల పైన. మనము నెయ్యి దీపాలని దొ పువ్వొత్తులని దొరుకుతాయండి. వాటిని మనం నెయ్యిలో వేసి నెయ్యి దీపాలుగా మార్చుకోవచ్చు ఇంట్లోనే. కాకపోతే ప్రత్యేకంగా వీటిని బయట పూజా స్టోర్లో కూడా అమ్ముతారండి. అవి కూడా డైరెక్ట్ కొనుక్కొని రావచ్చండి. ఉసిరికాయకు మాత్రం నేను గంధం కుంకుమ అలంకరణ చేస్తున్నానండి. ఉసిరికాయను కట్ చేయరాదండి, కొంతమంది కట్ చేస్తారు, అలా చేయడం తప్పు. ఉసిరికాయ మొత్తము అలానే ఉండనివ్వాలి. ఉసిరికాయకైతే గంధం రాస్తున్నాను, పసుపు కుంకుమలు అయితే అలంకరిస్తున్నాను. ఇలా రెండు తమలపాకుల పైన ఇలా అలంకరించిన ఉసిరికాయను పెట్టాలి. నేను ఎలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, అలా అలంకరించి రెండు తమలపాకుల పైన పెడుతున్నాను. మీరు కూడా ఇలా రెడీ చేసుకోండి. తులసి చెట్టు వద్ద, టెంపుల్స్లో ఇలా కార్తీక పౌర్ణమి ఇలాంటి రోజుల్లో ఉసిరి దీపాలు పెట్టడం చాలా విశేషమండి. లక్ష్మీనారాయణుడికి, శివకేశవులకు, అంటే లక్ష్మీనారాయణుడికి శివునికి ఇద్దరికీ ఈ ఉసిరి దీపం చాలా ఇష్టం అండి. అందుకే కార్తీక మాసంలో ఈ ఉసిరి దీపాలకైతే చాలా ప్రాముఖ్యత ఉందండి. ఉసిరి దీపం ఎలా పెట్టాలి అని కొంతమందికి తెలియదు కదండి, అందుకే నేను చూపిస్తున్నానండి. రెండు తమలపాకులను పెట్టి దానిపైన ఉసిరికాయను అలంకరించుకొని గంధం పసుపు కుంకుమలతో ఇలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే తులసి చెట్టు దగ్గర వెలిగిస్తున్నాను ఉసిరి దీపాన్ని. మనం వేసిన కుబేర ముగ్గు పైన రెండు తమలపాకులు అయితే పెట్టానండి. రెండు తమలపాకుల పైన ఒక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో ఉసిరికాయను పెట్టానండి, అలంకరించిన ఉసిరికాయను. దానిపైన నెయ్యి దీపాన్ని వెలిగించానండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెలిగించాను. దేవుడి గదిలో కూడా ఉసిరికాయ దీపాన్ని వెలిగించానండి. టెంపుల్స్లో చూడండి ఫ్రెండ్స్ ఎలా వెలిగిస్తున్నారు. నేను కూడా టెంపుల్స్కి వెళ్ళాను, ఇలా చేశాను ఫ్రెండ్స్. శివాలయంలో మేము కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగిస్తున్నామండి. మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వలన సంవత్సరం మొత్తం పూజ చేయని ఫలితం కూడా వస్తుందండి. ఇంటి బయట కూడా దీపాలైతే అలంకరిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.